Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ECIL హైదరాబాద్కు సంబంధించిన నోటిఫికేషన్. ECIL హైదరాబాద్ నుంచి మనకు ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ECIL హైదరాబాద్లో మనకి నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో దీనికి సంబంధించి నలభై వేల ప్రారంభ జీతంతో ఆన్లైన్లో అప్లికేషన్ అనేది స్వీకరిస్తున్నారు. సొంత రాష్ట్రంలో పోస్టింగ్ ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో ముందుగా అప్లికేషన్ డేట్లు కనుక చూసుకున్నట్లయితే మనకు ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది ఆన్లైన్లో. సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు అనేది లాస్ట్ డేట్గా ఉంది. సో దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ కానీ ఇవన్నీ కూడా వెబ్సైట్లో మనకి ఇస్తారు. website కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తారు. ఉద్యోగాలన్నీ మనకు Electronics Corporation of India Limited E C I L Hyderabad నుంచి విడుదలైన notification. So recruitment of graduate engineer training అని ఇచ్చారు. అయితే ముందుగా ట్రైనింగ్ ఇచ్చి తర్వాత పోస్టింగ్ అనేది ఇస్తారు. సో దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్టయితే ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉండాలి. అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. సో అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఇచ్చారు. అది కూడా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు, సో లాస్ట్ డేట్ వరకు. సో దీనిలో గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్కి సంబంధించి ఈసీఈ ఐదు వేకెన్సీలు ఉన్నాయి, ట్రిపుల్ ఈ ఏడు వేకెన్సీలు, మెకానికల్ పదమూడు, సిఎస్సి ఐదు వేకెన్సీ ఉన్నాయి. First class engineering graduate or engineering post graduate in relevant branch or discipline from recognized institute or university, A I C T E అదే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇచ్చారు. ముందుగా మనకు శాలరీ వచ్చేసి నలభై వేల నుంచి స్టార్ట్ అవుతుంది. దాంతోపాటుగా అన్ని అలవెన్సెస్ ఉంటాయి. సో అలవెన్సెస్కి సంబంధించి ఇచ్చారు. సో థర్టీన్ ఏప్రిల్ ఏదైతే ఉందో ఆ లోపల ఫైనల్ ఇయర్ ఎగ్జామినేషన్ అయిపోవాలి, రిజల్ట్ రావాలి, అప్పటి వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. సో నలభై వేల రూపాయల నుంచి ఎవరైతే వన్ ఇయర్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి ఫుల్గా ఫుల్ ఫ్లెడ్జ్గా పర్మనెంట్ ఉద్యోగం వస్తుంది. సో దీనికి సంబంధించి రిజర్వేషన్ ఆఫ్ పోస్టులు చూసుకున్నట్లయితే మనకు ముప్పై పోస్టుల్లో అన్రిజర్వ్డ్ పదిహేను, ఈడబ్ల్యూఎస్ రెండు, ఓబీసీ ఎనిమిది, ఎస్టీ ఒకటి, ఎస్సీ నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. సో రిలాక్సేషన్ కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో మెథడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి మనకు రిటన్ టెస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా సెలక్షన్ చేస్తారు. సో వెయిటేజ్ మనకు రిటన్ టెస్ట్కి ఎనభై ఐదు, పర్సనల్ ఇంటర్వ్యూకి పదిహేను మార్కులు ఉంటాయి. సో దానికి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా రిటన్ టెస్ట్కి సంబంధించి సెంటర్స్ వచ్చేసి మనకు సో బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై, నాగ్పూర్, న్యూఢిల్లీ, నోయిడా, కలకత్తాలో ఉంది. క్వశ్చన్ పేపర్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే వస్తుంది. Zero point two five negative marks ఉంటుంది. సో వీటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. షా పర్సనల్ ఇంటర్వ్యూ హైదరాబాద్లోనే ఉంటుంది.
సక్సెస్ఫుల్ అయిన వాళ్ళకి, ఇంటర్వ్యూ సక్సెస్ఫుల్ అయిన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా హైదరాబాద్లో ఉంటుంది. దానికి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఎగ్జామ్ అప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో సర్టిఫికేట్ అవన్నీ కూడా క్లారిటీగా కరెక్ట్ సర్టిఫికేట్స్ పెట్టాల్సి ఉంటుంది. ఫీజు వచ్చేసి మనకు థౌజండ్ రూపీస్ ఫీజు అనేది ఉంది. సో ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకి ఎవరికి ఫీజు అని లేదు, కేవలం ఓబీసీ అండ్ జనరల్ వాళ్ళకి మాత్రమే ఫీజు అనేది ఉంది. ఈడబ్ల్యూఎస్కి కూడా ఫీజు అనేది ఉంది. సో మిగిలిన కేటగిరీ వాళ్ళకి ఎగ్జామ్ ఫీజు అనేది అప్లికేషన్ లేదు. కాబట్టి ఎవరైతే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలో వాళ్ళకి సంబంధించి ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు సంబంధించిన passport size photograph, signature, caste సంబంధించి సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించి మనకు ఆన్లైన్లో లింక్ అనేది ఉంది. ఆ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ ఉద్యోగాలన్నిటి మనకు దాదాపుగా హైదరాబాద్లోనే ఉంటుంది పోస్టింగ్ అనేది. సో ఇంకెవరికైనా దగ్గరలో ఉన్న సెంటర్స్లో కూడా వేసే అవకాశం ఉంటుంది. ఖాళీలు ఉన్నట్టుగా మనకు పోస్టింగ్ ఉంటుంది. కాబట్టి E C I L electronic corporation India limited అనేది మనకు కేంద్ర ప్రభుత్వ పరి పరిధి లోపల పనిచేసే ఈ సంస్థ మనకు దాదాపుగా ఎలక్ట్రానిక్ ఈవీఎం మిషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సంస్థ నుంచే మనకు ఎలక్షన్కి సంబంధించి వస్తాయి. ఓటింగ్ మిషన్స్ కానీ, లాజిక్ కంట్రోలర్స్ కానీ, ఎర్త్ స్టేషన్కి సంబంధించిన నెట్వర్క్ యాంటీనాస్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి వస్తాయి. సో మెయిన్గా హైదరాబాద్ అనేది హెడ్ ఆఫీస్ ఉంది. సో దాంతోపాటుగా జోనల్ ఆఫీసెస్ కూడా ఉన్నాయి సో అక్రాస్ ఇండియాలో. సో వాటికి సంబంధించి ఉంటుంది. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.